ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని బీఆర్ఎస్ పార్టీ కోరుతుంటే కాంగ్రెస్ నేతలు జుగుప్స కలిగించేలా మాట్లాడుతున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ మండిపడ్డారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ఏకశిల గురుకుల పాఠశాలను ఆమె సందర్శించారు. విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలోని పరిసరాలను పరిశీలించారు. విద్యార్థులకు వంట చేసే సామాగ్రిని పరిశీలించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు చరవాణిలో విజ్ఞప్తి చేశారు.
విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నారు, వాళ్ళకు మంచి ఆహారం ఇవ్వండి, వాళ్ళకు మంచి వసతులు కల్పియండి, వాటిని పర్యవేక్షించండి అని మేము మొత్తుకుంటుంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి హస్తం ఉందని, లేకపోతే దృశ్య శక్తులు దీని మీద కుట్ర కోణం ఉందని సీతక్క గారు, సురేఖ గారు మీకు ఇంత నిసిగ్గుగా మాట్లాడుతున్నారు. విద్యార్థుల జీవితాలతో మీరు ఆడుకోండి, వాళ్లకు విషపు ఆహారం ఇవ్వండి, వాళ్ళని సావనియండి అని చెప్పి చేసేంత దౌర్భాగ్యపు రాజకీయాలు మేము చేయట్లేము. ఇది కాంగ్రెస్ సంస్కృతి.